మన టీకా ప్రజెంట్ చేస్తున్న Kakatiya cup star cricket match గురించి చెప్పడానికి date August 9th and participating teams Telangana Stars and Chennai Heroes. Telangana స్టార్స్లో నేను కెప్టెన్గా ఉన్నాను. నా టీంలో ప్లేయర్స్గా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న హీరోస్ అందరూ కలిసి ప్లే చేస్తున్నారు. ముఖ్యంగా Nikhil, Prince, Manoj Nandam, Sundeep Kishan, Raghu and Telangana hero Sampath Kumar, Dilip, Dharmareddy, Sandeep, ఇంకా చాలామంది. ఆ లిస్ట్ అంతా మీకు ఇచ్చాము. ఆల్మోస్ట్ 14 ప్లేయర్స్ని సెలెక్ట్ చేసాము. సో మెయిన్ థింగ్ ఏంటంటే మేము ఫిల్మ్ ఇండస్ట్రీలో మేమందరూ అన్నతమ్ములుగా ఉంటాము. సో మేమందరూ కలిసి ఎదుటి టీంతో పోటీ చేయాలని ఒక ఉద్దేశంతో Telangana Stars టీం కోసం తెలుగు వారియర్స్లో ఉన్న ప్లేయర్స్ కూడా మనతో కలిసి ఆడుతున్నారు. సో వాళ్ళకి నా కృతజ్ఞత తెలుపుకున్నాను ఈ Telangana Stars ప్రమోట్ చేయడానికి కోసం. అండ్ ఈ మ్యాచ్తో పాటు స్టార్ నైట్ ప్రోగ్రామ్, దీనిలో వచ్చే అమౌంట్ని సీఎం గారు రిలీఫ్ ఫండ్ కోసం మనం ఇస్తున్నాము. సో వన్స్ అగైన్ నా కృతజ్ఞతలు to Telugu Warriors players and Tollywood Association for giving us their players. And ఈ మ్యాచ్ డే మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న సూపర్ స్టార్స్ అందరూ వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని నాకు మాట ఇచ్చారు. వాళ్ళు కూడా నా కృతజ్ఞత తెలుపుకున్నాను. And all the ministers, Telangana ministers, once again I wholeheartedly thank you them.
ఆడాలని 2 నెలల ముందర మేము నిశ్చయించుకున్నాము. అప్పటి నుంచి టాక్ ఆఫ్ the తెలంగాణలోనే ఉంది. దానికి ఈరోజు 9వ తారీఖు నాడు, అదే వచ్చే నెల ఆగస్టు 9వ తారీఖు నాడు మధ్యాహ్నం 2 కాడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇదేమో లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టాం. అందరికీ సెంటర్గా లొకేటెడ్ ఉంటుంది. ఆల్ the districts కూడా మాకు పార్కింగ్ కూడా అక్కడ అవైలబిలిటీ బాగానే ఉంది. అందులో లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టాం. 2ంటికి స్టార్ట్ అయ్యి రాత్రి 9 వరకు మ్యాచ్, దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆట పాట వచ్చిన వారికి, అలాగే వీక్షించే వారికి, టీవీలో వీక్షించే వారికి అందరికీ మనం తెలంగాణ తరపున స్టార్స్ ఈ నృత్యకారులు ఫ్రమ్ ఆల్ the districts వాళ్ళందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొంటారు. ఇదంతా ఇంత పెద్దగా చేయటానికి మన గవర్నమెంట్ తరఫున కూడా మినిస్టర్స్ కూడా సపోర్ట్ చేశారు, చేస్తూనే ఉంటారు. ఇదంతా కార్యక్రమం అంతా మన చంద్రశేఖరరావు గారికి సీఎం రిలీఫ్ ఫండ్కి చేయటానికి మా సభ్యులందరూ, మా టీకా సభ్యులు తెలంగాణ సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏకంగ్రీవంగా నిన్నే నిశ్చయానికి వచ్చారు. అందరూ సంతోషంగా. దీంతో పాటు గవర్నమెంట్ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పి అనుకుంటూ అందరూ మాకు ఇట్లానే of course we are getting support, total support అనేది ఇంకా అవ్వలేదు, అదంతా కావాలని మేము అందరం కోరుకుంటూ మీ అందరినీ వీక్షకులు అందరికీ ఎవరైతే అక్కడికి వచ్చారో వచ్చిన వారందరూ సంతోషంగా మన తెలంగాణ క్రికెట్ టీం గెలవాలని ఆశిస్తూ మీరందరూ మాకు తోడ్పాటుని అందిస్తారని చెప్పి వచ్చిన వారందరికీ కూడా మేము ఆనందించ చేయడానికే చూస్తాం. మీరందరూ కూడా అట్లనే సపోర్ట్ చేసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మీరందరూ దాతలని నేను అన్ను, ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతోమందికి ఉపయోగపడుతుంది. వారు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఆ కార్యక్రమాలన్నిటికి ఉపయోగపడుతుంది.
తెలంగాణ సినిమా ఇండస్ట్రీ ఉంది, తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉంది, దీంతో రెండు కలిసి ఉన్నాయి అని నిరూపించడానికి Telangana Stars తెలుగు హీరోలు కలిసి మెలిసి ఆడుతున్న ఒక గొప్ప పరిణామం, గొప్ప శుభ పరిణామం. అంటే అన్నదమ్ముల్లాగా కలిసి ఉండడానికి ఇంతకన్నా రుజువు లేకుండా అంటే ప్రజలకు కానీ అందరు కానీ ఒక క్లుప్తంగా ఏర్పడడానికి ఆడుతున్న ఒక గేమ్ ఇది, స్పోర్ట్స్ ఇది. దీనికి తెలుగు స్టార్స్ పెద్ద మనసుతో ఒప్పుకొని కొంతమంది ఆడుతున్నారు, కొంతమంది బ్లెస్సింగ్ ఇవ్వడానికి అక్కడికి వస్తున్నారు పెద్ద స్టార్స్. అది ఒప్పుకున్నందుకు ఆ స్టార్స్కి ధన్యవాదాలు. అంటే తమ్ముల్లో మేము ఎదగలేదు, మా ఎదుగుదలకు అన్నలుగా వాళ్ళు సపోర్ట్ ఇస్తామని మాట ఇచ్చారు. ఆ మాటకు మేము వాళ్ళకు అభినందనలు తెలుపుతూ ఈ క్రికెట్ మ్యాచ్ చాలా అద్భుతంగా అంటే ప్లాన్ చేస్తున్నాం. ఎంటర్టైన్మెంట్లో హీరోయిన్స్ ప్రోగ్రామ్స్తో పాటు కామెడీ షో జబర్దస్త్తో పాటు తెలంగాణ సాంస్కృతిక కార్యక్రమాలు, బతుకమ్మ, బోనాలు ఎలా ఉంటాయో, ఎలా ప్రతిబింబిస్తారో స్టేజీపై ప్రదర్శించి రసమయి వాళ్ళ టీం అడిగాము, ఒప్పుకున్నారు. అంత మంచి ప్రోగ్రామ్ చేస్తూ క్రికెట్ చేస్తూ తెలుగు సినిమా ఇండస్ట్రీ కలిసి ఉంది, మేము కలిసికట్టుగా ఉన్నాము అని నిరూపించడానికి ఒక మంచి ప్లేస్, అంటే మంచి క్రికెట్తో వేదిక దొరికింది. ఈ వేదిక నుంచి అందరం కలిసి మా వంతు మాకు ఉంటూనే మమ్మల్ని ప్రోత్సహించడానికి వాళ్ళు ఒప్పుకున్నందుకు మరొకసారి వాళ్ళకు ధన్యవాదాలు.